Hello viewers, welcome back to our channel. Friends, Meesho నుండి నేనైతే ఈ లాంగ్ నెక్ పీస్ని అయితే ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ 1042 రూపీస్ అయితే పడింది. సో నేను దీన్ని షాప్లో అడిగితే నాకు 2000 3000 చేంజ్ అయితే చెప్పారు. నిజంగా మీషోలో ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి ఒక జ్యువెలరీ అయితే చాలా చాలా బాగుంది. దీని క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది. నిజం చెప్పాలంటే దీన్ని వేర్ చేస్తే ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుందో. సో దీన్ని మనం ఖచ్చితంగా ఒక బ్రైడల్ జ్యువెలరీ అని చెప్పొచ్చు. నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ అండ్ డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ దీని ఫినిషింగ్ కూడా మనకి మిట్టి డిజైన్, మిట్టి కలర్ షేడ్లో చాలా లుక్ ఇస్తుంది. మనం ఒక్కసారి ఒక పట్టు చీర మీదకి పేరప్ చేస్తే మాత్రం అద్దరిపోతుంది లుక్ అనేది. బట్ ఏంటంటే వీటి ఇయర్ రింగ్స్ మాత్రం చాలా చిన్నగా ఉన్నాయి, బట్ చాలా బాగున్నాయి. సో ఆ జ్యువెలరీకి ఇవి కొంచెం చిన్నగా అనిపించాయి, బట్ మనం సింపుల్గా వేర్ చేయడానికి అయితే చాలా బాగుంటాయి ఆ ఇయర్ రింగ్స్ కూడా. సో మనం ఒక లాంగ్ బుట్టీస్తో వీటికి మనం ఇయర్ రింగ్స్ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. సో దీన్ని అయితే మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే, చాలా బాగుంది దీని క్వాలిటీ కూడా. దీని కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఖచ్చితంగా ఒక బ్రైడల్ జ్యువెలరీ కోసం మీరు కనుక సెర్చ్ చేస్తే దీన్ని తప్పకుండా తీసుకోండి, ఒక మంచి కలెక్షన్ అవుతుంది.